ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కార్మికులకి, సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు. ఈ నెల ఇరవై తేదీన సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరగబోతుంది. ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇంకొక ఒక వారం రోజులు మాత్రమే దగ్గరలో ఉంది సార్వత్రిక సమ్మె. ఈ సమ్మె నీ కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్మికుడి కోసం. అది భవన నిర్మాణ కార్మికుడు కానీ, లేకపోతే హమాలీ కార్మికుడు కానీ, లేకపోతే సంఘటిత రంగంలో పనిచేస్తున్న బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, ఎల్ఐసి కానీ, అన్ని వర్గాలు ఎవరైతే ఎండగనక వానగా కష్టపడి చేస్తున్నారో ప్రతి కార్మిక వర్గానికి కీలకమైన రోజు రేపు నెల ఈ నెల ఇరవై తేదీ సార్వత్రిక సమ్మె. ఈ సమ్మె ఎందుకోసం చేస్తున్నాం కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ పదకొండు సంవత్సరాల్లో కార్మిక వర్గాన్ని తీవ్ర అన్యాయం చేస్తుంది. బ్రిటిష్ కాలంలోనే కార్మిక హక్కులు సాధించుకున్నాం మనం. ఏఐటిసి పోరాట ఫలితంగా సాధించుకున్న కార్మిక హక్కుల్ని ఈరోజు మోడీ ప్రభుత్వం పాతరేస్తుంది, తీసివేస్తుంది. అది ఏమిటి మనకెందుకు లేని మీరు అనుకోవచ్చు, కానీ అత్యంత ప్రమాదకరమైనది మొదటిది లేబర్ కోడ్స్. నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయకపోతే నీ జీవితంలో నువ్వు ఎప్పుడు చాలా ఇబ్బందులు పడతావు. ఎందుకంటే నీకు సంఘం పెట్టుకునే హక్కు లేదు, నీకు మాట్లాడుకునే హక్కు లేదు, నువ్వు లేబర్ కోర్టుకి వెళ్ళిన హక్కు లేదనే విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకో. అందుకే ఈ నాలుగు లేబర్ కోడ్స్ చాలా ప్రమాదకరమైనవి. ఉదాహరణ చెప్తాను, ఒకే ఉదాహరణ. కోరుకొండలో ఒక ఐఓసిఎల్లో సంఘం పెడతాకని వెళ్తే ఆ లేబర్ ఆఫీసర్ అన్నాడు, మీకు వంద మంది ఉంటేనే సంఘం పెట్టుకోవాలి తప్ప లేదా సంఘం పెడతాక లేదన్నాడు. అంటే అర్థం చేసుకోండి, ఈ నాలుగు లేబర్ కోడ్స్ ఎంత ప్రమాదకరమైనదో మీరు అర్థం చేసుకోండి. ఇక రెండో విషయం, ఎనిమిది గంటల పనిదినం. మొన్నే మేడే అందరూ సంబరాలు చేసుకున్నాం. ఎనిమిది గంటల పనిదినం కోసం నాలుగు అమర నలుగురు అమరవీరులు ఉరికంబాలు ఎక్కి ఎనిమిది గంటల పనిదినం ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. కానీ మోడీ కార్పొరేట్ వ్యక్తి, అంబానీలకు అదానికి దాసోహమైన వ్యక్తి. అందుకనే వాళ్ళకు మేలు చేయడం కోసం ఎనిమిది గంటలని పన్నెండు గంటలు పదిహేను గంటలు చేయాలని చూస్తున్నాడు. దాంట్లో భాగంగానే చాలా మంది కూడా మాట్లాడుతున్నారు. అందుకనే ఎనిమిది గంటల పనిదినాన్ని మనం కాపాడుకోవాలి. అది కాపాడుకోవాలంటే రేపు నువ్వు సమ్మె రావాలి. ఇంకా ఒకటే కాదు, మొత్తం అన్ని వ్యవస్థలు బ్యాంక్ దగ్గర నుంచి అన్ని వ్యవస్థలు కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్గా చేస్తున్నాయి. అంటే మనిషిని బానిస బతుకుగా చేస్తున్నాయి, తక్కువ వేతనంతో పనిచేస్తున్నాయి. ఒక పక్క పర్మనెంట్ వర్కర్కి లక్ష రూపాయలు జీతం వస్తుంటే ఒక సామాన్య కార్మికుడికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. అందుకని సమాన పని సమాన వేతనం ఇమ్మని సుప్రీంకోర్టు చెప్పింది. అందులో భాగంగానే కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాం. అందుకని ముఖ్యంగా ఈ ఇరవై తారీఖు నాడు municipality, panchayat, anganwadi, ASHA worker, bank, L I C, హమాలి కార్మికులు, సంఘటిత అసంఘటిత అన్ని వర్గాల కార్మికులు ఏకమయ్యి సమ్మె చేయాలి. మీరు బయటికి రావాలి, మన నినాదం ఏకం కావాలి. అప్పుడే మోడీ భయపడతాడు. మీరు ఒకటే గుర్తుంచుకోండి, ముగించే ముందు ఒక మాట చెప్తున్నాను. ఆనాడు రైతులు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమించారు కాబట్టి నల్ల చట్టాలకు వ్యతిరేకం చేశారు, మోడీ వెనక్కి వెళ్ళాడు. ఈ రోజు దేశంలో ఉన్న కార్మిక వర్గం అందరూ ఏకతాటిగా మనం వెళ్తేనే మోడీ వెనక్కి తగ్గుతాడు. అందుకని ఈ నెల ఇరవైన జరిగే సమ్మెలో మీరందరూ కూడా సింహం బాగా నిలబడి ఈ సమ్మెను జయప్రదం చేస్తారని కోరుతున్నాను.